నమస్తే. బెంగళూరులో సేద తీరుతున్న ఏపీ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గూబ పగిలేలా ప్రముఖ ప్రవచనకర్త garikipati Narasimha Rao చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. గుంటూరులోను రిపీట్ గుంటూరులో ఆదివారం రాత్రి జరిగిన పద్మశ్రీ ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ యాభై ఐదో వసంతాల వేడుకల్లో గరికపాటి పాల్గొన్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గొప్పతనాన్ని గురించి వారు వివరించి ఆయన్ని గుర్తు చేసుకున్నారు. తెలుగు వారికి ప్రధాన పీఠం ఎక్కే అవకాశం వచ్చినప్పుడు ఎన్టీఆర్ వ్యవహరించిన విధానాన్ని గుర్తు చేశారు. ఆయనకు టీడీపీ అడ్డురాదని ప్రకటించి తన గొప్ప మనసును చాటుకున్నారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ అలాంటి మహానాయకుడైన ఎన్నికల్లో ఓడిపోతే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి హాజరై ప్రతిపక్ష నేతగా వ్యవహరించారని గరికపాటి ప్రశంసించారు. ప్రజా తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తాను అసెంబ్లీకి రానని ఎక్కడా చెప్పలేదని, సభకు వెళ్లి ప్రజా సమస్యలు చర్చించారని గరికపాటి గుర్తు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గరికపాటి ఈ వ్యాఖ్యలు వైఎస్ జగన్ను ఉద్దేశించే చేశారని నెటిజన్లు కమెంట్లు పెడుతున్నారు. పైగా ఈ వ్యాఖ్యలు చేసే సమయంలో నేను అసెంబ్లీకి రాను అనే మాటను మాటను మరీ నొక్కి చెప్పిన తీరు ఖచ్చితంగా జగన్ను ఉద్దేశించే అని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో విజయ గర్వం నెత్తికెక్కి అసెంబ్లీలో జగన్ అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో పదకొండు మంది మాత్రమే ఎమ్మెల్యేలతో నిబంధనల ప్రకారం ఓ మూలన సీటు కేటాయించారు. కూటమి ఎమ్మెల్యేల ముందు వారి ప్రశ్నలను తట్టుకోలేమని భయంతో జగన్ తొలి రోజు అసెంబ్లీకి హాజరై ప్రమాణ స్వీకారం చేసి ఇక ఆ వైపు చూడటమే మానేశారు. అలా తాడేపల్లి ప్యాలెస్కు వెళ్లిపోయిన జగన్ తన బెంగళూరు ప్యాలెస్కు తాడేపల్లికి మధ్య నిత్యం టూర్లు వేస్తూ గడుపుతున్నారు. అసెంబ్లీలో కనిపించడమే మానేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానని జగన్ చెప్పారు. పదకొండు ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ అధినేతకు అసలు ప్రతిపక్ష హోదా అనేది రాదనేదనే సంగతి ఆయనకు కూడా తెలుసు. కానీ ప్రజల దృష్టిని మరల్చి దానిపై హైకోర్టుకు వెళ్లి నానాయాగి చేస్తుండటం జగన్ మనస్తత్వం వైఖరి ఎలాంటిదో చాటుకున్నారు. ఇలాంటి సందర్భాల్లో తాజాగా garikipati Narasimha Rao ఎన్టీఆర్ సభల్లో చేసిన ఈ వ్యాఖ్యలు బాగా పేలాయి.